లాజిక్ డెవలప్ చేసుకోవడం అంటే ఏమైనా క్వశ్చనింగ్ ఎలా చేయాలి ఏమైనా ఉంటుందా ప్యాటర్న్?
క్వశ్చనింగ్ అంటే వేరే వాళ్ళని క్వశ్చన్ చేయటం కాదు, తర్కించుకోవటం, రైట్? ఇప్పుడు ప్రశ్నించడంలో కూడా చాలామంది కన్ఫ్యూజన్ ఉంటుంది. వేరే వాళ్ళని ప్రశ్నించడం ప్రశ్నించడం అనుకుంటారు. నేను అడగను, నా లైఫ్లోనే నేను ఎవరిని క్వశ్చన్ అడగను. నేను అడుగుతాను, పేరేంటి అని అడుగుతాను, మీ వయసు ఎంత, ఇటువంటి క్వశ్చన్ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయాలి, that is different. But కాన్సెప్ట్ని అర్థం చేసుకుంటానికి అందరినీ వింటాను, అవసరమైనప్పుడు వింటాను. నేను నన్ను వ్యతిరేకించే వాళ్ళు, నన్ను వ్యతిరేకించే వాళ్ళు ఇంటర్వ్యూలు కూడా నేను అవసరమైనప్పుడు చూస్తూ ఉంటాను. బట్ దాని నుంచి వాళ్ళకి తెలుసు, వాళ్ళు చెప్తే నేను నేర్చుకోవట్లే, వాళ్ళకి ఏం తెలుసో ఒక అంచనాకు వస్తున్నాను అంటే నేను అనలైజ్ చేసుకుంటున్నాను. తర్కించుకోవటం అంటే ఇది 4 + 4 = 8 అన్నాను. ఎవరు చెప్తే మీరు యాక్సెప్ట్ చేస్తారు? ఎవరికి సంబంధం లేదు. నేను 9 అంటే మీరు యాక్సెప్ట్ చేయరు కదా, ఎందుకు? నాతో సమాధానం అయినా 9 అని గట్టిగా వాదిస్తున్నాను, మీరు తెలియకపోని వెళ్ళిపోతారు అంతే. మీరు 8 అనే కన్ఫ్యూజన్తో వస్తున్నాను, నేను 9 అని చెప్పినా ఒప్పుకోవట్లేదు మీరు. దాన్ని తర్కించుకోవటం అంటారు. అంటే లాజిక్ నిలబడుతుందా లేదా, నిలబడుతుంది, నిలబడుతుంది, నిలబడట్లేదు అంటే అది నిలబడట్లేదు.